మీ అక్క కాపురం సరిదిద్దే ఉపాయం చెప్తాను. ఉప్పు కారం ప్యాకెట్లున్న చోటుకు రండి.
హలో,
ఎవరు మీరు?
ఇలాంటి ప్రశ్నలకు జవాబు చెప్పే అలవాటు నాకు లేదు. నేను చెప్పే పని చేస్తే ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులు మీరే తెలుసుకుంటారు.
మీరు మాట్లాడే మాటలేమిటో మీకే అర్థం కానట్టుంది.
ఆ పాపం బిక్కజచ్చిపోయిన మీ అక్క కాపురం, మీ అక్క కాపురం నిలబెట్టాలంటే మార్గం నేను చూపిస్తాను.
ఏమిటది?
రేపు ఎయిర్ హోస్టెస్ గా నీ చేతుల్లో నీది గాని సూట్ కేసు ఒకటి నీదాన్లాగే వెంట తీసుకువెళతావు. నువ్వు దిగిన చోట నేను చెప్పిన మనుషులకి దాన్ని అందిస్తే చాలు, మీ అక్క కాపురం సెటిల్ అయిపోతుంది.
షటప్! అంత నీచంగా సంపాదించే డబ్బుతో మా అక్క కాపురం నిలబెట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు.
ధైర్యం లేదు అని అనకూడదు.
ధైర్యం నాకు లేకపోవడం కాదు, నిజాయితీగా బ్రతికే ధైర్యం నీకే లేనట్టుగా ఉంది. కాస్త ఉప్పు కారం బాగా తిను, పౌరుషం వస్తుంది. ఇడియట్.